Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో చాలా మంది కుటుంబాలు అదనపు ఆదాయాన్ని పొందడానికి వివిధ మార్గాలను అన్వేషిస్తున్నారు. వారి వృత్తికి అదనంగా ఇంట్లోంచి సులభంగా చేసుకోగలిగే పనులు చాలా ప్రాధాన్యతను పొందుతున్నాయి. ఈ తరహా పనుల్లో లాలీపాప్ ప్యాకింగ్ ముఖ్యమైనదిగా తెలుస్తుంది. ఈ ఉద్యోగం సులభమైనది మరియు పురుషులకి మహిళలకి కూడా సాధ్యమైనది. ఈ రోజు వీడియోలో లాలీపాప్ ప్యాకింగ్ ఉద్యోగం, దాని ప్రయోజనాలు మరియు ప్రతిరోజు 1000 రూపాయల వరకు సంపాదించగలిగే విధానాన్ని తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. లాలీపాప్ ప్యాకింగ్ ఉద్యోగంలో భాగంగా కంపెనీ అవసరమైన సామాగ్రిని మీ ఇంటికి పంపిస్తుంది. ఈ సామాగ్రిలో లాలీపాప్స్, ప్యాకింగ్ బ్యాగ్స్ మరియు ఇతర అవసరమైన ప్యాకింగ్ మెటీరియల్స్ ఉంటాయి. మీరు చేయవలసిన పని ఈ లాలీపాప్స్ను సరైన విధంగా ప్యాక్ చేసి కంపెనీకి తిరిగి పంపడం. మొదట కంపెనీ మీ ఇంటికి ప్యాకింగ్ కోసం అవసరమైన సామాగ్రిని పంపిస్తుంది. ఇందులో లాలీపాప్స్ మరియు ప్యాకింగ్ మెటీరియల్స్ ఉంటాయి. లాలీపాప్స్ను ప్యాక్ చేయడంలో అనుసరించాల్సిన క్రమాన్ని కంపెనీ అందిస్తుంది. మీరు ఆ క్రమాన్ని అనుసరించి ప్యాకింగ్ చేయాలి. ప్యాకింగ్ పూర్తయ్యాక ప్రతి ప్యాకేజీ నాణ్యతను పరిశీలించి సరిగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ప్యాకింగ్ పూర్తయ్యాక కంపెనీ చెప్పిన విధంగా ప్యాకేజీలు తిరిగి పంపాలి. లాలీపాప్ ప్యాకింగ్ ఉద్యోగం ద్వారా ప్రతిరోజు సుమారు 1000 రూపాయల వరకు సంపాదించవచ్చు. ఈ ఆదాయం కుటుంబానికి అదనపు సహాయాన్ని అందిస్తుంది. ముఖ్యంగా ఈ పని ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు. ఇది మహిళలకి చాలా సౌలభ్యంగా ఉంటుంది. అదేవిధంగా పురుషులు కూడా తమ వృత్తికి అదనంగా చేసుకోవచ్చు. ఉద్యోగం చేయడానికి అవసరమైన నైపుణ్యాలు మీరు కంపెనీతో సమన్వయం చేసుకుని అవసరమైన సామాగ్రిని తీసుకోవడం మరియు తిరిగి పంపడం, ప్రతిరోజు క్రమంగా పనిచేయడం, ప్యాకింగ్ సమయంలో నాణ్యతకు ప్రాధాన్యత ఇవ్వడం. ఇంటి నుండి చేసుకునే లాలీపాప్ ప్యాకింగ్ ఉద్యోగం పురుషులకు మహిళలకు ఒక సులువు మార్గం. ఈ ఉద్యోగం ద్వారా ప్రతిరోజు 1000 రూపాయల వరకు సంపాదించడం సులభం. ఈ విధంగా కుటుంబానికి అదనపు ఆదాయాన్ని సంపాదించుకోవచ్చు. మీకు కూడా ఇలాంటి అవకాశం ఉందంటే వెంటనే సంబంధిత కంపెనీలతో సంప్రదించండి మరియు ఈ ఆదాయ విధానంలో భాగస్వాములు అవ్వండి. ఈ వ్యాసం మీకు లాలీపాప్ ప్యాకింగ్ ఉద్యోగం గురించి పూర్తిగా అవగాహన కల్పించడమే కాకుండా మీ ఆదాయానికి ఒక మంచి మార్గం చూపుతుందని అనుకుంటున్నాను. మీరు ఈ అవకాశం వాడుకుని మీ కుటుంబానికి ఆర్థికంగా సహాయపడండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లు అయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు ఈ నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.